త్రిపురా రహస్యం. అనంతుడిగా ఉంటూ అనంతుడిని చూపే సద్గురువు అనంతుడే.. మహాకారణపురం వీరిది. అనంతుని కొనియాడే సాధకుడు, నిష్కామ భక్తి యోగి అనంతుడే. కారణపురం వీరిది. అనంతుని దర్శించే నిష్కామ కర్మయోగి అనంతుడే. సూక్ష్మపురం వీరిది. అనంతుని ఎరుకే లేని లౌకికులు, నాస్తికులు కూడా అనంతులే. స్థూలపురం వీరిది. ఈ నాలుగు రూపాలలో, స్థాయిలలో, పురములలో ఆద్యంతాలు లేకుండా అనాదిగా అనంతుని లీల కొనసాగుతూనే ఉన్నది. యద్భావం తద్భవతి. ఏది అనుకుంటే అదే అవుతాం. ఏది అనుకోకపోయినా అదే అయి ఉన్నాం. ఇదే త్రిపురా రహస్యం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.